శ్రీ చైతన్య మహాప్రభువు జీవిత చరిత్ర మరియు ఉపదేశములు. కృష్ణ ప్రేమను పంచడానికి వచ్చినట్టి వారు. సామూహిక హరినామ సంకీర్తనకు పిత అయినట్టి శ్రీ చైతన్య మహాప్రభువు బెంగాల్లోని నవద్వీపమునందలి శ్రీధామ మాయాపూర్లో పద్నాలుగు వందల ఏడు శతాబ్దంలో పాల్గొన పౌర్ణమి సంధ్యా సమయంలో అవతరించారు. శ్రీ చైతన్య మహాప్రభుల వారి తండ్రి అయిన జగన్నాథ మిశ్రా సిల్హట్ జిల్లాకు చెందిన విద్యావంతుడైన బ్రాహ్మణుడు. ఆ కాలంలో నవద్వీప ప్రాంతము విద్యా సంస్కృతులకు కేంద్రమై ఉన్న కారణంగా ఆయన విద్యార్థిగా నవద్వీపానికి చేరుకున్నారు. నవద్వీపంలోని గొప్ప విద్వాంసులైన శ్రీ నీలాంబర చక్రవర్తి యొక్క తనయ అయిన శచీదేవిని వివాహము చేసుకున్న తర్వాత ఆయన గంగా తటము చెంత తమ నివాసముని ఏర్పాటు చేసుకున్నారు. శ్రీమన్ జగన్నాథ మిశ్రా తన భార్య శ్రీమతి శచీదేవి ద్వారా పలువురు పుత్రికలకు జన్మనిచ్చినప్పటికీ వారిలో దాదాపు అందరూ పసివయసులోనే మరణించారు. చివరకు మిగిలిన ఈ విశ్వరూపుడు, విశ్వంభరుడు అనే పుత్రుల ద్వారానే వారికి పితృవాత్సల్యతను చూపే అవకాశం కలిగింది. సంతానంలో చివరివాడు దశమ సంతానము అయినట్టి విశ్వంభరుడే తర్వాత నిమాయి పండితుడిగా పేరు పొందాడు. ఆ నిమాయి పండితుడే సన్యాసమును స్వీకరించి తర్వాత శ్రీ చైతన్య మహాప్రభువుగా ప్రసిద్ధి చెందాడు. శ్రీ చైతన్య మహాప్రభువు తమ దివ్యలీలలను నలభై ఎనిమిదేళ్లు ప్రదర్శించి తర్వాత పద్నాలుగు వందల యాభై ఐదు శతాబ్దంలో పూరి జగన్నాథ క్షేత్రమునందు అంతర్ధానము చెందారు. శ్రీ చైతన్య మహాప్రభువు తమ తొలి ఇరవై నాలుగు సంవత్సరాలు నవద్వీపంలో బ్రహ్మచర్య ఆశ్రమాన్ని, గృహస్థ జీవనాన్ని గడిపారు. ఆయన తొలి భార్య శ్రీమతి లక్ష్మీప్రియాదేవి శ్రీ చైతన్యులు పనిమీద దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆమె దేహము చాలించింది. మహాప్రభువు తూర్పు బెంగాల్ నుండి తిరిగి రాగానే రెండవ భార్యను స్వీకరించమని తల్లి అర్థించింది. దానికి ఆయన అంగీకరించారు. ఆ రెండవ భార్య పేరు శ్రీమతి విష్ణుప్రియాదేవి. మహాప్రభువు ఇరవై నాలుగేళ్లకే సన్యాసమును స్వీకరించిన కారణంగా ఆమె తన జీవితమంతా పతి వియోగంలో గడిపింది. మహాప్రభువు సన్యాసమును స్వీకరించే సమయానికి ఆమె వయస్సు కేవలం పదహారేళ్లు. సన్యాసము స్వీకరించిన తర్వాత మహాప్రభువు తన తల్లి అయిన శచీదేవి కోరిక మేరకు పూరి జగన్నాథ క్షేత్ర కేంద్ర నివాస స్థానంగా చేసుకున్నారు. అక్కడే ఆయన ఇరవై నాలుగేళ్లు గడిపారు. ఈ ఇరవై నాలుగేళ్లలో ఆరు సంవత్సరాలు ఆయన శ్రీమద్ భాగవతాన్ని ఉపదేశిస్తూ దేశమంతటా, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పర్యటించారు. శ్రీ చైతన్య మహాప్రభు శ్రీమద్ భాగవతాన్నే కాకుండా గీతోపదేశాలను కూడా ఆచరణీయ పద్ధతిలో ప్రచారం చేశారు. శ్రీకృష్ణుడు దేవాది దేవునిగా భగవద్గీతలో చెప్పబడ్డాడు.
సర్వధర్మాలను విడిచిపెట్టి తననొక్కణ్ణే అంటే శ్రీకృష్ణ భగవాన్నే ఏకైక ఆరాధ్య దైవంగా శరణు వేడమని అతను దివ్యజ్ఞాన గ్రంథమైన భగవద్గీతలో చివరి ఉపదేశంగా తెలియజేశారు. తన భక్తులందరూ సర్వ పాపాల నుండి విడబడతారని, అందువల్ల వారు ఎటువంటి చింత పొంద అవసరం లేదని ఆ దేవదేవుడు ఆశ్వాసమిచ్చాడు. శ్రీకృష్ణ భగవానుని ప్రత్యక్షాదేశము తన భగవద్గీతోపదేశాలు ఉన్నప్పటికీ మందబుద్ధులైన జనులు దురదృష్టవశాత్తు ఆ దేవదేవుణ్ణి కేవలం చారిత్రాత్మక పురుషునిగా పొరబడతారు. ఆ విధంగా వారు ఏనాడు అతన్ని ఆద్యుడైన దేవదేవునిగా అంగీకరించలేదు. అటువంటి మందబుద్ధులే అభక్తులచే పెడద్రోవ పట్టింపబడతారు. ఈ విధంగా మహావిద్వాంసులు ప్రసిద్ధి చెందిన వారే భగవద్గీతకు విపరీతమైన వ్యాఖ్యానం చేయడం ప్రారంభించారు. శ్రీకృష్ణ భగవానుని అంతర్ధానము తర్వాత వందలాది గీతా భాష్యాలు పండితుల ద్వారా రచించబడినప్పటికీ దాదాపుగా అవన్నీ స్వార్థపూరిత ఉద్దేశాన్ని కలిగి ఉన్నాయి. శ్రీ చైతన్య మహాప్రభువు స్వయంగా శ్రీకృష్ణుడే. కానీ ఈసారి ఆ దేవదేవుడు మహాభక్తుని రూపంలో అవతరించాడు. ఆదిదేవుడు సర్వకారణ కారణుడు అయిన శ్రీకృష్ణ భగవానుని దివ్యస్థితి సమస్త మానవాళికి, ముఖ్యంగా ధార్మికులకు, తత్వవేత్తలకు ఉపదేశించడానికే శ్రీ చైతన్యులు ఆ విధంగా అవతరించారు. వ్రజభూమిలో అంటే బృందావనంలో వ్రజరాజ తనయునిగా, నందగోపరాజు పుత్రునిగా ఆవిర్భవించిన శ్రీకృష్ణుడే దేవదేవుడని, తర్కానంగా సర్వులచే పూజనీయుడని చెప్పడమే శ్రీ చైతన్యుల ఉపదేశానుసారం. బృందావన ధామానికి శ్రీకృష్ణునికి ఎటువంటి భేదమూ లేదు. ఎందుకంటే పరతత్వ జ్ఞానము ఏకమైనట్టే ఆ దేవదేవుని నామము, యశస్సు, రూపము, అవతరించే ప్రదేశము అన్నీ కూడా అతనితో సమానమై ఉంటాయి. అందుకే బృందావన ధామము శ్రీకృష్ణ భగవానునిలాగా పూజనీయము. ఆ దేవదేవుని దివ్యారాధన ఉత్కృష్ట రూపము వ్రజగోపులచే కృష్ణుని ఎడ పవిత్ర ప్రేమగా ప్రదర్శితమైంది. ఆ విధానమే పరమోత్తమైన ఆరాధనా పద్ధతి అని శ్రీ చైతన్య మహాప్రభువు ఉపదేశించారు. శ్రీకృష్ణ భగవాన్ని అవగతము చేసుకోవడానికి శ్రీకృష్ణ భగవాన్ని అవగతము చేసుకోవడానికి అమలమైన శ్రీమద్భాగవతమే సరి అయినదని ఆయన అన్నారు. అంతేగాక భగవత్ప్రేమను పొందడమే సర్వమానవుల జీవిత పరమలక్ష్యమని ఆయన ఉపదేశించారు. శ్రీ చైతన్య మహాప్రభుల వారి పరమభక్తులైన శ్రీల బృందావనదాస ఠాగూర్, శ్రీ లోచనదాస ఠాగూర్, శ్రీల కృష్ణదాస కవిరాజ గోస్వామి, శ్రీ కవి కర్ణపూర, శ్రీ ప్రబోధానంద సరస్వతి, శ్రీల రూపగోస్వామి, శ్రీ సనాతన గోస్వామి, శ్రీ రఘునాథ భట్ట గోస్వామి, శ్రీ జీవ గోస్వామి, శ్రీ గోపాల భట్ట గోస్వామి, శ్రీ రఘునాథదాస గోస్వామి ఈ మధ్యకాలం నాటి, అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీల విశ్వనాథ చక్రవర్తి, శ్రీల బలదేవ విద్యాభూషణుడు, శ్రీ శ్యామానంద గోస్వామి, శ్రీ నరోత్తమదాస ఠాగూర్లు, శ్రీల భక్తివినోద ఠాగూర్, చివరకు అస్మత్ శ్రీ గురుభ్యులైన శ్రీల భక్తివేదాంత సరస్వతి ఠాగూర్లు, పలువురు ఇతర ఘన విద్వాంసులు, భక్తులు ఆయన జీవితము, ఉపదేశాలపై విస్తృతమైన రచనలు చేశారు. ఆ రచనలు వేదాలు, పురాణాలు, శ్రీమద్ రామాయణము, మహాభారతము, ఇతర ఇతిహాసాలు, ఆచార్యమోదితాలైన ప్రామాణిక శాస్త్రాలపై ఆధారపడి ఉన్నాయి. రచనలో, భావ ప్రకటనలో తమదైన ప్రత్యేకతను సంతరించుకున్నట్టి ఆ గ్రంథాలు దివ్య జ్ఞానంతో నిండియున్నప్పటికీ దురదృష్టవశాత్తు ప్రపంచ జనులకు ఆ గ్రంథాల గురించి పరిజ్ఞానం ఏమాత్రమూ లేదు. ఈ రోగగ్రస్త ప్రపంచము పరంపరాచార్యులచే ఆమోదించబడని పలువిధాలైన మిథ్యాపూర్ణమగు పద్ధతుల ద్వారా శాంతి పురోగతులను పొందడానికి వ్యర్థంగా ప్రయత్నిస్తున్నది. సంస్కృత భాషలో, బెంగాలీ భాషలో రచించబడిన ఈ వాంగ్మయము ప్రపంచానికి తెలియజేయబడి బుద్ధిమంతులకు అందించబడినప్పుడు భారతదేశ ఆధ్యాత్మిక వైభవము, కృష్ణప్రేమ సందేశాలు ఈ రోగగ్రస్త ప్రపంచంలో పొంగిపొరలుతాయి.